పాత్రికేయ మిత్రులకి నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిన్న ఒక పెద్ద ఆయన సత్యనారాయణ రెడ్డి గారు, ఆయనకి ఏమైందో ఏమో అర్థం కావట్లేదు, కానీ చేయాల్సిన పని చాలా ఉంది ఈ ఎలక్షన్లో. ఆ పని గురించి ఆలోచించుకోకుండా ఏదో ఒక సొల్లివాగుడు వాగుతానే ఉంటాడు. నిన్న కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది ఆయన వాళ్ళ ఇంటికాడ. సత్యనారాయణ రెడ్డి గారు పెద్ద ఆయన, సిగ్గు శరం ఉంటే వైస్ చైర్మన్ పదవికి రాజీనామా చెయ్యి. పెద్దాయన, నేను అడగగలను, నీకు సిగ్గు లజ్జ మానం ఇవన్నీ ఉండాయా అని. సంస్కారం ఉంది కాబట్టి నేను అడగను నిన్ను. వైస్ చైర్మన్ పదవికి రాజీనామా చెయ్యి. మీరు ఎంతమందిని ఎమ్మెల్యేని తీసుకుని వచ్చుకోలేదు? స్టేట్లో టీడీపీ ఎమ్మెల్యేలను ఎంతమంది తీసుకోలేదు? ఒక ఎంపీని కూడా తీసుకుని వచ్చారు కదా. వాళ్ళ కాడ రాజీనామా పదవికి రాజీనామా చేపించి పార్టీలో చేర్చుకున్నారా? లేదు కదా. వాళ్ళని రాజీనామా చేపించేసి అప్పుడు మమ్మల్ని కూడా రాజీనామా చేయమంటే సరేనా? ఇక్కడ నచ్చక విలువ లేక సరేనా, రాష్ట్రమైన నియోజకవర్గం దారుణమైన పరిస్థితులు అయిపోయి అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలు ఇవన్నీ చూడలేక, నిజాయితీగా సహించలేక బయట వచ్చే విలువలు లేని దగ్గర నుంచి ఎన్నిసార్లు చెప్పాలి మీకు? సంస్కారం లేకుండా మాట్లాడితే ఎట్ట పెద్ద ఆయన? ఇలాంటి బచ్చాలు నిబద్ధత లేకుండా రిజైన్ చేయకుండా ఆ పదవులు అడ్డు పెట్టుకొని ఉన్నావు. నేను బచ్చానా? నీకు బాగా తెలుసులే పెద్ద. 2014 నేను బచ్చానైతే నాకాడు ఎందుకు బతిలాడుకున్నావు 2014లోనే? నాయనా నాయనా నువ్వు ఉండాలి, నువ్వు ఏ నిర్ణయాలు తీసుకోబాక. 2014లో, ఇప్పుడు కాదు ఈ మధ్య జరిగింది, 2014లోనే ఆ రోజే 6 మందికి ఎంచుకున్న కౌన్సిలర్లు నేను. నువ్వెందుకు ఆ రోజు నన్ను బతిలాడుకున్నావు? బచ్చాగన్న అయితే అప్పుడు ఇంకా 31 సంవత్సరం 31.5 సంవత్సరం అనుకుంటాను అది. అప్పుడు ఎందుకు బతిలాడుకున్నావు నువ్వు? అప్పుడు సిగ్గులా నీకా? సిగ్గు లేకుండా బతిలాడుకున్నావు నన్న. తర్వాత 2019 ఎలక్షన్లో నీ ఊర్లో ఎందుకు తిప్పుకున్నావు నన్న? నాకు ఆ ఫాలోయింగ్ ఉంది కాబట్టి కదా తిప్పుకున్నావు నువ్వు పెళ్ళకూరులా. నాకు ఆ ఫాలోయింగ్ ఉంది కదా, బచ్చానైతే అప్పుడు ఎందుకు పిలిపించుకున్నాను వాడికే?
ఎమ్మెల్యేకి ఈ ఎమ్మెల్యే వద్దు అని చెప్పింది ఊరే నువ్వే కదా ఫస్ట్, నువ్వే కదా నియోజకవర్గం అంతా గ్రూప్ చేసిందే. ఈ ఎమ్మెల్యే టికెట్ ఈ ఎమ్మెల్యే టికెట్ రాకుండా చేస్తానని చెప్పింది నువ్వే కదా. మీరంతా ఒకటి ఉండదని చెప్పమని చెప్పింది నువ్వే కదా. ఈ ఎమ్మెల్యే 400 కోట్లు 500 కోట్లు దోచుకున్నాడని నువ్వే కదా చెప్పిందా. అప్పుడు తెలియదు నీకు చెప్పేటప్పుడా బచ్చాగాడనే? ఎందుక ఆ 2023లో జనవరి 1 రోజు నీకు నీ ఇంటికి ఎవరిని పోనీయకుంటే ఎమ్మెల్యే గారు ఆఫ్ చేస్తే 40 మందిని వేసుకుని ఇంటికి వచ్చా నేను. ఆ రోజు తెలీదా బచ్చా? ఆ రోజు ఎందుకు నా ఒళ్ళో పడుకుని ఏడ్చినావు నువ్వు? ఆ రోజు ఎందుకు నా ఒళ్ళో పడిచి ఏడ్చినావు నువ్వు? కొంచెమైనా సంస్కారం ఉండాలి పెద్ద మాట్లాడేటప్పుడు. బచ్చా అంటావు, కింద నుంచి పైదాకా నడిచిపోయినాయి, కాటికి కాలు చాపిన వయసు వచ్చింది, లాకులు పడిపోయినాయి, నీ కథ అయిపోయింది. నీ కథ అయిపోయిందో లేదో నీకు 2 రోజుల క్రితం తెలుసు ఏమొచ్చింది నీకని ఇంటికి పోస్టుల్లో. సరేనా? నా కథ కాదు, ముందు నీ కథ చూసుకో. నేను నాతో పాటు ఇంకో కౌన్సిలరు, మా టీడీపీ పార్టీ నుంచి ఒక కౌన్సిలర్ ఉన్నారు. ఇప్పుడు బీజేపీ కూడా మాతో అలయన్స్ అయింది, వాళ్ళని కూడా ఒప్పించుకుంటాం మా రాజేష్ చెప్పించి. బీజేపీ నుంచి కూడా ఒక కౌన్సిలర్ ఉన్నారు, నలుగురు కౌన్సిలర్లు ఉన్నారు. ఈ నలుగురు కౌన్సిలర్లు రిజైన్ చేద్దాం. ఎందుకంటే ప్రజలు ఓటేసిన కౌన్సిలర్ కాదు ఈ ప్రజలు. ఇప్పుడు యునానిమస్ అంటే ఏంది? ఆ వార్డులో 60% జనాలు, ఆ పంచాయతీలో కానీ ఆ వార్డులో కానీ 60% జనాలు ఏకతాటిగా వచ్చి ఈ అభ్యర్థిని మాకు ఎలక్షన్ వద్దు, ఈ అభ్యర్థిని కౌన్సిలర్ చేయని చెప్పి వాళ్ళు రాతపూర్వకంగా ఒక పంచాయతీ పెట్టు, లేదు వాళ్ళందరూ ఆ వార్డుకి సంబంధించిన జనాలంతా కూడా ఏకమయ్యి ఒక అభ్యర్థిని పెట్టు, ఈ అభ్యర్థిని నామినేట్ చేసుకో అని చెప్పాలి. అంతేగాని మనం టీడీపీ ఆ రోజే ఆ టీడీపీ తరపున వేసిన కౌన్సిలర్ని వాళ్ళు ఇలాంటి బచ్చాలు నిబద్ధత లేకుండా రిజైన్ చేయకుండా ఆ పదవులు అడ్డు పెట్టుకొని ఉన్నావు. నేను బచ్చానా? నీకు బాగా తెలుసులే పెద్ద. 2014 నేను బచ్చానైతే నాకాడు ఎందుకు బతిలాడుకున్నావు 2014లోనే? నాయనా నాయనా నువ్వు ఉండాలి, నువ్వు ఏ నిర్ణయాలు తీసుకోబాక. 2014లో, ఇప్పుడు కాదు ఈ మధ్య జరిగింది, 2014లోనే ఆ రోజే 6 మందికి ఎంచుకున్న కౌన్సిలర్లు నేను. నువ్వెందుకు ఆ రోజు నన్ను బతిలాడుకున్నావు బచ్చాగన్న అయితే? అప్పుడు ఇంకా 31 సంవత్సరం 31.5 సంవత్సరం అనుకుంటాను అది. అప్పుడు ఎందుకు బతిలాడుకున్నావు నువ్వు? అప్పుడు సిగ్గులా నీకా? సిగ్గు లేకుండా బతిలాడుకున్నావు నన్న?
తర్వాత 2019 ఎలక్షన్లో నీ ఊర్లో ఎందుకు తిప్పుకున్నావు నన్ను? నాకు ఆ ఫాలోయింగ్ ఉంది కాబట్టి కదా తిప్పుకున్నావు నువ్వు పెళ్ళకూరులా. నాకు ఆ ఫాలోయింగ్ ఉంది కదా, బచ్చానైతే అప్పుడు ఎందుకు పిలిపించుకున్నాను వాడికి? ఎమ్మెల్యేకి ఈ ఎమ్మెల్యే వద్దు అని చెప్పింది ఊరే నువ్వే కదా ఫస్ట్, నువ్వే కదా నియోజకవర్గం అంతా గ్రూప్ చేసిందే. ఈ ఎమ్మెల్యేకి టికెట్ ఈ ఎమ్మెల్యేకి టికెట్ రాకుండా చేస్తానని చెప్పింది నువ్వే కదా. మీరంతా ఒకటి ఉండదని చెప్పమని చెప్పింది నువ్వే కదా. ఈ ఎమ్మెల్యే 400 కోట్లు 500 కోట్లు దోచుకున్నాడు నువ్వే కదా చెప్పిందా. అప్పుడు తెలియదు నీకు చెప్పేటప్పుడా బచ్చాగాడనే? ఎందుక ఆ 2023లో జనవరి 1 రోజు నీకు నీ ఇంటికి ఎవరిని పోనీయకుంటే ఎమ్మెల్యే గారు ఆఫ్ చేస్తే 40 మందిని వేసుకుని ఇంటికి వచ్చా నేను. ఆ రోజు తెలీదా బచ్చా? ఆ రోజు ఎందుకు నా ఒళ్ళో పడుకుని ఏడ్చినావు నువ్వు? ఆ రోజు ఎందుకు నా ఒళ్ళో పడిచి ఏడ్చినావు నువ్వు? కొంచెమైనా సంస్కారం ఉండాలి పెద్ద మాట్లాడేటప్పుడు. బచ్చా అంటావు, కింద నుంచి పైదాకా నడిచిపోయినాయి, లాకులు పడిపోయినాయి, నీ కథ అయిపోయింది. నీ కథ అయిపోయిందో లేదో నీకు 2 రోజుల క్రితం తెలుసు ఏమొచ్చింది నీకని, ఏమొచ్చింది నీకని ఇంటికి పోస్టుల్లో. సరేనా? నా కథ కాదు, ముందు నీ కథ చూసుకో. నా కథ జనాలు బాగానే, జనాలు తెలుసులే నా కథ ఏందో. నీ కథలు జనాలు బాగా తెలుసు, మీ పెళ్లకూరు మండలంలో అందరూ తెలుసు నీ కథలు. మా నాయకులంతా ఏకతాటి మీద అయినారు ఇప్పుడు ఆడ పెళ్లకూరు మండలంలో నిన్ను చీల్చి చెండాడతారు. పదవులు అడ్డు పెట్టుకున్నా ఉన్నాడు ఆ రఫీ గాడికి. నేను కూడా అనగలుగుతాను పెద్ద సత్యనారాయణ గాడు వాడు ఈడు అని. నీ మాదిరి నేను ఎంబీబీఎస్ లేదంటే సాఫ్ట్వేర్ ఇంజనీరు లేదంటే ఏదైనా బీటెక్, హైటెక్, ఎంటెక్ నేను చదివిపోయినా, అంత చదువులు చదవకపోయినా ఏదో సంస్కారం అంతవరకు చదువుకున్నా నేను. నాకు పెద్దలు తట్ట మాట్లాడాలి తెలుసు. ఊరికే నోరు ఉందని చెప్పి ఎలా అంటే అలా మాట్లాడబాక, మంచి పద్ధతి కాదు అది. పద్ధతి నా మాట విన్నవించి ఇక్కడికి ఇచ్చేసిన మా మీడియా మిత్రులకి, పాత్రికేయ మిత్రులకి నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిన్న ఒక పెద్ద ఆయన సత్యనారాయణ రెడ్డి గారు, ఆయనకి ఏమైందో ఏమో అర్థం కావట్లేదు, కానీ చేయాల్సిన పని చాలా ఉంది ఈ ఎలక్షన్లో. ఆ పని గురించి ఆలోచించుకోకుండా ఏదో ఒక సొల్లివాగుడు వాగుతానే ఉంటాడు. నిన్న కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది ఆయన వాళ్ళ ఇంటికాడ. సత్యనారాయణ రెడ్డి గారు పెద్ద ఆయన, సిగ్గు శరం ఉంటే వైస్ చైర్మన్ పదవికి రాజీనామా చెయ్యి. పెద్దాయన, నేను అడగగలను, నీకు సిగ్గు లజ్జ మానం ఇవన్నీ ఉండాయా అని. సంస్కారం ఉంది కాబట్టి నేను అడగను నిన్ను. వైస్ చైర్మన్ పదవికి రాజీనామా చెయ్యి.
మీరు ఎంతమందిని ఎమ్మెల్యేని తీసుకుని వచ్చుకోలేదు? స్టేట్లో టీడీపీ ఎమ్మెల్యేలను ఎంతమంది తీసుకోలేదు? ఒక ఎంపీని కూడా తీసుకుని వచ్చారు కదా. వాళ్ళ కాడ రాజీనామా, పదవికి రాజీనామా చేపించి పార్టీలో మాట్లాడుతున్నావా? 68 సంవత్సరాలు ముడ్డి కింద పెట్టుకో ఉన్నావు, ఎలా మాట్లాడాలో తెలీదా? ప్రెస్లో ఏందే బూతులు మాట్లాడతావు? బుద్ధుందా నీకు అసలు? ఏంది పెద్దనా నువ్వు? నీకు ఆ పెద్ద కూడా చెప్పట్లేదా నీకా? అరే మహిళలు చూసేది వీడియోలు, మనం బూతులు ఎట్టంటే అట్ట మాట్లాడితే ఎందుకంటావు, అదంటావు, పరకంటావు. అబ్బో నీకు ఒక్కడికే ఉన్నట్టున్నాయి అన్నీ. బచ్చా మాటలంతా బచ్చా బచ్చా అంటావు, గిచ్చా అంటావు.